బ్రహ్మంగారి మహత్తును గుర్తించిన అచ్చమ్మ స్వామివారు యథాప్రకారం గోవులను తోలుకుని బయల్దేరారు. స్వామివారు కొంత దూరం వెళ్ళిన తరువాత అచ్చమ్మగారు ఆయన కంట పడకుండా నెమ్మదిగా ఆయనని అనుసరించి నడవసాగారు. స్వామివారు యథాప్రకారం గోవులను యథాస్థానంలో నిలిపి వాటి చుట్టూ గీత గీశారు. తాటి చెట్టు వద్దకు వెళ్లి క్రిందికి వంగిన తాటి మువ్వను కోసికొని గుహలోనికి వెళ్లారు. ఆ గుహలో తన సముచితాసనంపై సుఖాసీనులై యథాప్రకారం కాలజ్ఞానమును లిఖించసాగారు. ఆ విధంగా క్రమం తప్పకుండా జరిగిన స్వామివారి చర్యలన్నింటినీ చాటు నుంచి అనుసరిస్తూ గమనించిన అచ్చమ్మగారు అయోమయంతో ముందుకు వెళ్లి గుహలోనికి తొంగిచూశారు. ఆ గుహలో కనిపించిన అపూర్వ దృశ్యం అచ్చమ్మగారిని సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. స్వామివారు కాలజ్ఞానము వ్రాస్తున్న ఆ గుహ అద్భుతమైన వెలుగుతో ప్రకాశిస్తోంది. అందులో స్వామివారు ఆసీనులై ఉన్న శిలాఫలకం 1000 శిరస్సులున్న ఆదిశేషుడి వలె వెలుగొందుతోంది. ఆ ఆసనముపై పద్మాసనధారియై సుఖాసీనుడైన శ్రీవీరబ్రహ్మేంద్ర స్వామివారు వైకుంఠవాసి అయిన శ్రీమన్నారాయణుని వలె దివ్య తేజస్సుతో ప్రకాశించసాగారు. ఆయన దృష్టిని తాటి ఆకులపై లగ్నం చేసి తదేక దీక్షతో కాలజ్ఞానమును లిఖిస్తున్నారు. కలయో వైష్ణవ మాయయో అన్నట్లు ఆ అద్భుత దివ్య దృశ్యాన్ని దర్శించిన అచ్చమ్మగారు అనూహ్యమైన తన్మయత్వంలో మునిగిపోయారు. స్వామివారు సామాన్యులు కారని, ఆయన భువికి అవతరించిన దివ్యపురుషులని ఆమెకి ఇప్పుడు స్పష్టంగా అర్థమైపోయింది.